తెలంగాణలోని పట్టణ ప్రాంత పేదలకు ప్రభుత్వం శుభవార్త తెలిపింది. G+1 తరహాలో ఇందిరమ్మ ఇల్లు కట్టుకునే అవకాశం ఇచ్చింది. వీటి ద్వారా మురికివాడల రూపురేఖలు మారనున్నాయి. తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి దీనిపై వివరాలు తెలిపారు. చిన్న ఫ్లాట్లో G+1 Indiramma ఇళ్ల నిర్మాణం చేసుకోవచ్చు. 400 చదరపు అడుగుల లోపు స్థలంలో కార్పెట్ ఏరియా 323 చదరపు అడుగులకు తక్కువ కాకుండా ఇళ్లను నిర్మించుకోవచ్చు. పట్టణ ప్రాంతాల్లో ఇరుకు స్థలాల్లో ఉంటున్న ప్రజలకు పక్కా ఇల్లు ఉండేలా ఇందిరమ్మ పథకాన్ని వర్తింపచేస్తున్నామని చెప్పారు. గ్రౌండ్ ఫ్లోర్లో 200 చదరపు అడుగులు, ఫస్ట్ ఫ్లోర్లో మరో 200 చదరపు అడుగులు నిర్మించుకునేలా జీవో జారీ చేశామన్నారు. తమ ప్రభుత్వం పట్టణ ప్రాంతాల్లో పేదలకు పక్కా ఇంటిని కల్పించాలన్న ధ్యేయంతో ఈ నిర్ణయాలు తీసుకుందని తెలిపారు. అక్కడ స్థలాల కొరత ఉంటుందని, అందుకే పలు సడలింపులు ఇచ్చామని అన్నారు. ఇంటి నిర్మాణంలో 35.5 చదరపు అడుగుల్లో వంటగదిని నిర్మించుకోవాలి. ప్రత్యేకంగా టాయిలెట్లు తప్పనిసరిగా ఉండాలి. ఇంటి నిర్మాణం ఆర్సీసీ స్లాబ్తో ఉండాలి. స్ట్రక్చరల్ డిజైన్లకు డీఈఈ నుంచి పర్మిషన్ తీసుకోవాలి.